సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ వేతనాల పెంపుపై బొత్స వ్యాఖ్యలు దుర్మార్గం. టీడీపీ అంగన్వాడీ టీడీపీ అంగన్వాడీ డ్వాక్రా అదేవిధంగా సాధికార రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత విధంగా అన్నారన్నమాట. అంగన్వాడీల వేతనాల పెంపుపై మంత్రి బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు దుర్మార్గమని, వారిపై ప్రభుత్వం కక్ష కట్టిందని టీడీపీ అంగన్వాడీ డ్వాక్రా సాధికార రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత అన్నారు. ఇప్పుడు మీడియాతో మాట్లాడారన్నమాట. ఒక ప్రకటనలో ఈ విధంగా అన్నారు. డిమాండ్ల పరిష్కారం కోసం పంతొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై మంత్రి చేసిన వ్యాఖ్యలు దుర్మార్గమని, తెలంగాణ ప్రభుత్వం వారికి వేతనాలు ప్రతిసారి కూడా ఇక్కడ పెంచలేమని చెప్పడం మంత్రి రాజకీయంగా దిగజారుతున్నారని తెలియజేస్తున్నారన్నమాట. అయితే అసలు తెలంగాణ కన్నా వెయ్యి అదనంగా జీతం ఇస్తామని ఎందుకు హామీ ఇచ్చారో చెప్పాలని నిలదీశారు. మరోవైపు వేతనాల పెంపుకు ఇది సరైన సమయం కాదని ఆ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతున్నారని, వీరంతా కూడా సొంత డబ్బులు ఏమైనా అంగన్వాడీలకు ఇస్తున్నారా అంటూ మండిపడ్డారు. తెచ్చిన లక్ష కోట్ల అప్పులు డబ్బంతా కూడా ఏమైందని ప్రశ్నించారు. ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేసుకోవడానికి, బినామీ కాంట్రాక్టర్లకు దోచిపెట్టేందుకు చేతులు వస్తాయో కానీ అంగన్వాడీలకు జీతాలు పెంచలేరని చెప్పేసి ధ్వజమెత్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా సమ్మె చేస్తున్న వారిని అక్రమ అరెస్టులతో వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా అంగన్వాడీల పరిస్థితి అయితే వారి జీతాలు ఎంత దుర్మార్గంగా పరిస్థితి అయితే ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారన్నమాట. సో మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.